Afternoon friends, welcome back to our channel. So నిన్న నేను అప్లోడ్ చేసిన ఒక వీడియో సర్టిఫికేషన్ వెరిఫికేషన్కి ఏమేం సర్టిఫికేట్స్ కావాలి అని, ఆ వీడియో ఎవరైనా చూడకపోతే ఆ వీడియో కంపల్సరీ చూడండి. అండ్ హైప్ చేయండి ఈ ప్రజెంట్ ఈ వీడియోని. హైప్ చేస్తే ఈ వీడియో cpget స్టూడెంట్స్కి రీచ్ అవుతుంది. అండ్ ఎవరెవరైతే ఆ, ఈ కంటెంట్ హెల్ప్ అవుతుందో వాళ్ళకి యూజ్ అవుతుంది. సో హైప్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. And let's go into the topic. మనకి ఆ పర్టికులర్ వీడియో నిన్న పెట్టిన వీడియోలో నేను చెప్పిన గ్యాప్ ఉన్న వాళ్ళకి gap certificate కావాలి అని. బట్ ఆన్లైన్ సర్టిఫికేషన్ వెరిఫికేషన్లో gap certificate లాస్ట్ ఇయర్ అడగలేదు. అడ్మిషన్ అయిన తర్వాత gap certificate ఉన్న వాళ్ళకి gap certificate అడుగుతారు అడ్మిషన్ అయిన తర్వాత జాయిన్ అయ్యేటప్పుడు. అండ్ స్కాలర్షిప్ అప్లై చేసేటప్పుడు కూడా ఆ gap certificate అనేది అక్కడ పెట్టాలి, లేకపోతే స్కాలర్షిప్ రాదు. సో ఈ gap certificate గురించి ఈ వీడియో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా, మంచిగా అర్థమయ్యేటట్టు చూడండి. అండ్ ఎవరెవరైతే గ్యాప్ ఉందో, ఎక్కడెక్కడైతే గ్యాప్ ఉందో మీకు ఈజీగా అర్థమవుతుంది. అన్న ఇక్కడ గ్యాప్ ఉంది, అక్కడ గ్యాప్ ఉంది, ఈ గ్యాప్ ఉంది, ఆ గ్యాప్ ఉంది, నేను తీసుకోవాలా అని చాలామంది అడుగుతున్నారు. సో ఆ gap certificate గురించి డీటెయిల్ వీడియో మళ్ళీ చేస్తున్నా. Already I uploaded two three videos about gap certificate, but still నిన్న అడిగిన కామెంట్స్కి ఆల్మోస్ట్ ఒక రెండు మూడు కామెంట్స్ అవుతే అలానే గ్యాప్ సర్టిఫికేటే. ప్రతి పది కామెంట్లల్లో almost six seven comments gap certificate గురించి ఉన్నాయి. So here is the detail video about gap certificate, please watch it till end. Okay, ఏంది gap certificate అంటే నార్మల్గా లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్ అంటారు గ్యాప్ సర్టిఫికేట్ని. What is local candidate certificate అంటే gap certificate. గ్యాప్ ఉన్న వాళ్ళు ఎవరెవరైతే వన్ ఇయర్ గ్యాప్ ఉందా, టూ ఇయర్స్ గ్యాప్ ఉందా, త్రీ ఇయర్స్ గ్యాప్ ఉందా, ఫోర్ ఇయర్సా, ఫైవ్ ఇయర్సా, ఈ గ్యాప్ ఉన్న వాళ్ళు ఈ గ్యాప్లో మీరు ఏం చేసిర్రు అనేది తెలియదు కదా. అందుకే ఆ గ్యాప్లో మీరు లోకల్లో ఉన్నారు. ఇప్పుడు టెన్త్ అయిపోయింది, ఇంటర్ అయిపోయింది, డిగ్రీ అయిపోయింది. సో లోకల్లో నువ్వు చదివినావు అనేది స్టడీ సర్టిఫికేట్లు ప్రూఫ్ ఉంటాయి. First class tenth class, first to tenth కానీ inter degree study certificates proof ఉంటాయి. ఆ స్టడీ సర్టిఫికేట్ ఏంది? అవి లోకల్ క్యాండిడేట్ సర్టిఫికేట్కి ప్రూఫ్. స్టడీ సర్టిఫికేట్ ఉంది అంటే నువ్వు చదువుకున్నావు అని ప్రూఫ్ ఆ అకాడమిక్ ఇయర్స్లో. బట్ చదువుకోకుండా ఖాళీగా ఉన్న ఇయర్స్ ఏవైతే ఉన్నాయో అవి ఏం చేసినావు, దానికి ప్రూఫ్ ఉండాలి కదా. సో చదువుకోకుండా ఖాళీగా ఉన్న ఇయర్స్కి gap certificate అవసరము. కొన్ని సర్టిఫికేట్స్ మీద ఓన్లీ gap certificate ఉంటుంది, కొన్ని సర్టిఫికేట్స్ మీద gap certificate and local candidate certificate అని ఉంటుంది. సో ఏదైనా no problem. So no need in online certification verification. Last year online certification వెరిఫికేషన్లో అడగలేదు, ఈ ఇయర్ కూడా అడుగుతారో అడగరో తెలియదు, బట్ మోస్ట్లీ అడగరు gap certificate online certification వెరిఫికేషన్లో. It is not needed. Okay, so అది టెన్షన్ పడకండి. gap certificate ఎప్పుడు అవసరం అంటే సీట్ వచ్చిన తర్వాత కాలేజీలో జాయిన్ అయ్యేటప్పుడు అన్ని సర్టిఫికేట్స్తో పాటు gap certificate కూడా అడుగుతారు. అండ్ ఆల్సో ఈ పాస్ స్కాలర్షిప్ అప్లై చేసేటప్పుడు అడుగుతారు gap certificate. So gap certificate is compulsory mandatory, మనకి స్కాలర్షిప్ రాదు gap certificate లేకపోతే. సో గ్యాప్ ఉన్న వాళ్ళు gap certificate తీసుకోవాలి. ఇప్పుడు ఈ gap certificate ఎవరికి అవసరం? Okay, last seven years last seven years అంటే ఎప్పుడు డిగ్రీ వాళ్ళేమో degree three years, inter two years, five years, tenth class, ninth class. So last seven years study certificates upload చేయాలి. ఓకే, నెక్స్ట్ ఒకవేళ బీఎడ్ చేసిరు అనుకో, బీఎడ్ చేస్తే లాస్ట్ సెవెన్ ఇయర్స్ అంటే B Ed two years, degree three years, five years plus inter two years, seven years study certificates upload చేయాలి. If in case if in case రెగ్యులర్గా స్టడీ చేస్తే no problem, ninth tenth inter degree, degree తర్వాత పీజీ చేస్తే నో ప్రాబ్లం. లేదంటే ninth tenth inter degree, degree చేసి బీఎడ్ చేసి తర్వాత పీజీ చేస్తే నో ప్రాబ్లం.
గ్యాప్ గ్యాప్ ఎక్కడ లేకపోతే no problem. But ninth academic ఇయర్కి టెన్త్ అకాడమిక్ ఇయర్కి మధ్యలో గ్యాప్ ఉన్నా, లేదంటే టెన్త్ అయిపోయిన తర్వాత వెంటనే ఇంటర్ జాయిన్ కాకుండా టెన్త్కి ఇంటర్కి మధ్యలో వన్ ఇయర్ గ్యాప్ ఉన్నా, టూ ఇయర్స్ గ్యాప్ ఉన్నా, లేదంటే ఇంటర్ అయిపోయిన తర్వాత కొంతమంది లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకుంటారు, నీట్ కానీ ఎంసెట్ కానీ. సో వాళ్ళు ఒకవేళ ఇంటర్ అయిపోయిన తర్వాత వెంటనే డిగ్రీ చేయకుండా ఇంటర్కి డిగ్రీ మధ్యలో గ్యాప్ ఉన్నా, అండ్ డిగ్రీ తర్వాత కొంతమంది బీఎడ్ చేస్తారు. ఓకే, డిగ్రీ అయిపోయిన తర్వాత బీఎడ్ చేస్తారు. సో డిగ్రీకి బీఎడ్కి మధ్యలో గ్యాప్ ఉన్నా, లేదంటే డిగ్రీ అయిపోయిన తర్వాత ఇప్పుడు డిగ్రీ లాస్ట్ ఇయర్ అయిపోయింది, ట్వంటీ వన్లో అయిపోయింది, ట్వంటీ టూలో అయిపోయింది, సో వాళ్ళకి కూడా గ్యాప్ ఉన్నట్టే కదా. సో డిగ్రీ అయిపోయిన తర్వాత గ్యాప్ ఉన్నా gap certificate కావాలి. ట్వంటీ ఫైవ్లో డిగ్రీ అయిపోతే ఏం కాదు, బట్ లాస్ట్ ఇయర్ డిగ్రీ అయిపోయిన వాళ్ళు, అంతకుముందు డిగ్రీ అయిపోయిన వాళ్ళు, సో డిగ్రీ అయిపోయినాక ఎన్ని సంవత్సరాలు గ్యాప్ ఉంది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇయర్కి, సో అట్లయినా gap certificate కావాలి. సో డిగ్రీ చేసి బీఎడ్ చేసి బీఎడ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు కొంతమంది గ్యాప్ ఉంటారు. సో డిగ్రీ ట్వంటీ వన్లో అయిపోయింది, ట్వంటీ త్రీలో బీఎడ్ అయిపోయింది. సో బీఎడ్ అయిపోయినాక ఇప్పుడు టూ ఇయర్స్ గ్యాప్ ఉంటుంది కొంతమందికి. సో అందరికీ gap certificate కావాలి. సో నైన్త్ క్లాస్ నుంచి డిగ్రీ వరకు మధ్యలో ఎక్కడ గ్యాప్ ఉన్నా gap certificate కావాలి. అండ్ బీఎడ్ బీఎడ్ చేసిన వాళ్ళైతే సో నైన్త్ నుంచి బీఎడ్ వరకు మధ్యలో ఎక్కడ ఉన్నా gap certificate కావాలి. అండ్ డిగ్రీ అయిపోయిన తర్వాత గ్యాప్ ఉన్నా, లేదంటే బీఎడ్ అయిపోయిన తర్వాత గ్యాప్ ఉన్నా gap certificate కావాలి. ఒక ఇయర్ గ్యాప్ ఉన్నా gap certificate కావాలి, ఫోర్ ఫైవ్ ఇయర్స్ గ్యాప్ ఉన్నా gap certificate కావాలి. Gap certificate ఉంటేనే మనకి స్కాలర్షిప్ శాంక్షన్ అవుతుంది, స్కాలర్షిప్ వస్తుంది. ఓకే, ఇది క్లియర్. ఓకేనా? మళ్ళీ మళ్ళీ క్వశ్చన్లు అడగకండి, అన్న టెన్త్ అయిపోయినాక గ్యాప్ ఉంది, అన్న ఇంటర్ అయిపోయినాక గ్యాప్ ఉంది, నేను లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకున్నా నీట్కి ఇలా గ్యాప్ వచ్చింది, డిగ్రీ అయిపోయినాక గ్యాప్ ఉంది, బీఎడ్ అయిపోయినాక గ్యాప్ ఉంది, లేదంటే డిగ్రీకి బీఎడ్కి మధ్యలో గ్యాప్ ఉంది, ఇంటర్కి డిగ్రీకి మధ్యలో గ్యాప్ ఉంది, ఎక్కడ గ్యాప్ ఉన్నా gap certificate తీసుకోవాల్సిందే. ఓకే, సో ఇది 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 ఐడియా, ఇది ఒక ఐడియా వచ్చింది అనుకుంటా మీకు. And most important supplementary gaps. Supplementary వాళ్ళ గ్యాప్ వచ్చినా కూడా gap certificate కావాలి. ఓకేనా? లాస్ట్ ఇయర్ మా తమ్ముడు, మా ఓన్ బ్రదరే, తెలంగాణ యూనివర్సిటీలో ఉంటాడు, ఇప్పుడు ఇంటిగ్రేటెడ్ ఎంబీఏ చేస్తుండు, లాస్ట్ ఇయర్ జాయిన్ అయ్యిండు. సప్లిమెంటరీ వల్ల గ్యాప్ వచ్చింది, ట్వంటీ త్రీలో ఇంటర్ అయిపోవాల్సింది ట్వంటీ ఫోర్లో ఇంటర్ అయిపోయింది, వన్ ఇయర్ గ్యాప్ వచ్చింది. సో ఆ స్కాలర్షిప్ డిపార్ట్మెంట్ వాళ్ళు gap certificate అడిగారు. సో సప్లిమెంటరీ వల్ల కూడా గ్యాప్ వచ్చిన, అంటే ట్వంటీ త్రీలో డిగ్రీ అయిపోవాలి, కానీ ట్వంటీ ఫోర్లో అయిపోయింది, లేదంటే ట్వంటీ ఫైవ్లో అయిపోయింది. సో యాక్చువల్గా నీ గ్యా సప్లిమెంటరీ వల్ల మూడు సంవత్సరాల డిగ్రీ నువ్వు నాలుగు సంవత్సరాలు చేస్తావు, మూడు సంవత్సరాల డిగ్రీ ఐదు సంవత్సరాలు చేస్తావు. Gap certificate సప్లిమెంటరీ వల్ల గ్యాప్ వచ్చినా గ్యాప్ కావాల్సిందే. ఓకేనా? త్రీ ఇయర్స్ డిగ్రీ త్రీ ఇయర్సే చేయాలి. త్రీ ఇయర్స్ తర్వాత సప్లిమెంటరీ వల్ల గ్యాప్ వస్తే ఆ గ్యాప్ వచ్చిన ఇయర్స్కి gap certificate అడుగుతారు. అండ్ ఇంటర్ కూడా టూ ఇయర్స్లో చేయాలి. Two years inter three years చేస్తే, ఫోర్ ఇయర్స్ చేస్తే దానికి gap certificate కావాలి. ఓకే, ఎన్ని సంవత్సరాలు గ్యాప్ వస్తే అన్ని సంవత్సరాలు. సప్లిమెంటరీ వల్ల గ్యాప్ వచ్చినా కూడా ఇది గ్యాప్ కింద కన్సిడర్ చేస్తారు. అండ్ ఇంకొకటి, కొంతమందికి చాలా గ్యాప్ ఉంటుంది, అంటే ten years gap, eight years gap, twelve years gap, fifteen years gap ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళకి స్కాలర్షిప్ అనేది రాదు, gap certificate కూడా ఇయ్యరు. ఓకే, gap certificate నార్మల్గా స్కాలర్షిప్ రానీకే ఈ gap certificate important. Okay, thirty three thirty four age limit ఉంటుంది, thirty three years thirty four years ఉంటుంది. ఆ ఏజ్ లిమిట్ క్రాస్ అయితే స్కాలర్షిప్ రాదు. ఓకేనా? సో ఏజ్డ్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో ఆ థర్టీ త్రీ థర్టీ ఫోర్ ఉన్న వాళ్ళు, దానికంటే ఎక్కువ ఉన్న వాళ్ళకి స్కాలర్షిప్ రాదు. ఓకే, అండ్ gap certificate కూడా ఎంఆర్ఓ ఆఫీస్లో చాలా గ్యాప్ ఉంటే ఇయ్యరు gap certificate. మీరు కావాలంటే వెళ్ళి ట్రై చేసుకోవచ్చు. సో ఇస్తే మీ లక్.
అండ్ ఇంకొకటి ఏంటంటే ఓపెన్ డిగ్రీ వాళ్ళు ఎవరైతే ఓపెన్ డిగ్రీ చేసారో వాళ్ళకి రెసిడెంట్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయమంటారు. మీ సేవలో రెసిడెంట్ సర్టిఫికేట్ తీసుకోండి. ఓకే, ఓపెన్ డిగ్రీ చేసిన వాళ్ళకి చెప్తున్నా. మీకు కూడా స్టడీ సర్టిఫికేట్ ఉంటుంది. ఓపెన్ డిగ్రీ చేసిన వాళ్ళకి స్టడీ సర్టిఫికేట్ ఉంటుంది, టీసీ ఉంటుంది, మెమోలు ఉంటాయి. బట్ రెసిడెంట్ సర్టిఫికేట్ అడుగుతుంది, తీసి పెట్టుకోండి, ఎందుకన్నా బెటర్. అండ్ ఇప్పుడు ఈ gap certificate ఎట్లా తీసుకోవాలంటే నార్మల్గా ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాలి. ఓకే, ఎంఆర్ఓ ఆఫీస్, ఎంఆర్ఓ ఆఫీస్లోనే మండల్ రెవెన్యూ ఆఫీసర్ మీ మండల్లోనే ఇస్తారు. ఓకే, gap certificate ఇది ఆఫ్లైన్ ప్రాసెస్. సో ఆఫ్లైన్ ప్రాసెసే, ఆఫ్లైన్లోనే మొత్తం ఉంటుంది, ఆన్లైన్లో అప్లై చేయాల్సిన అవసరం లేదు. నార్మల్గా ఎంఆర్ఓ ఆఫీస్కి అంటే మీ మండల్ మీ సేవకి వెళ్ళి gap certificate అంటే ఓ ఫామ్ ఇస్తారు. ఆ ఫామ్ నింపి మనము ఫస్ట్ క్లాస్ నుంచి డిగ్రీ వరకు స్టడీ సర్టిఫికేట్స్ లేదా బోనఫైడ్స్, స్టడీ సర్టిఫికేట్స్ అన్నా బోనఫైడ్స్ అన్నా స్టడీ కండక్ట్ అన్నా అంత ఒకటే. So study certificates first class నుంచి డిగ్రీ వరకు అన్నీ తీసుకెళ్ళాలి. ఓకే, లేదంటే బీఎడ్ చేసిన వాళ్ళు ఉంటే ఫస్ట్ క్లాస్ నుంచి బీఎడ్ వరకు అన్నీ తీసుకెళ్ళాలి. మీరు మధ్యలో అగ్రికల్చర్ డిప్లొమా చేసిర్రా, డిఎడ్ చేసిర్రా, ఇంకేమన్నా పాలిటెక్నిక్ చేసిర్రా, అన్ని స్టడీ సర్టిఫికేట్స్ ఫస్ట్ క్లాస్ నుంచి డిగ్రీ బీఎడ్ వరకు అన్నీ తీసుకెళ్ళాలి. అందులో ఉన్న అకాడమిక్ ఇయర్స్ ఫస్ట్ నుంచి టెన్త్ చదివిండు, ఓకే, ఈ అకాడమిక్ ఇయర్స్లో, మళ్ళీ ఇంటర్ ఈ అకాడమిక్ ఇయర్స్లో చదివిండు, డిగ్రీ ఈ అకాడమిక్ ఇయర్స్లో చదివిండు, బీఎడ్ ఈ అకాడమిక్ ఇయర్స్లో చదివిండు అని వాళ్ళే చూసి ఫిల్ చేస్తారు. ఓకే, స్టడీ సర్టిఫికేట్స్ని బేస్ చేసుకొని అకాడమిక్ ఇయర్స్ ఫిల్ చేస్తారు. రిమైనింగ్ గ్యాప్స్ ఎక్కడైతే ఉన్నాయో ఆ అకాడమిక్ ఇయర్స్ని గ్యాప్ అని పెట్టే పెడతారు. ఓకే, మీకు మొత్తం ఎన్ని గ్యాప్స్ ఉంటే అన్ని గ్యాప్స్, మీకు టెన్త్ తర్వాతనో ఇంటర్ తర్వాతనో డిగ్రీ తర్వాతనో ఎన్ని గ్యాప్స్ ఉంటే అన్ని గ్యాప్స్ మొత్తం ఆ ఆ పర్టికులర్ అకాడమిక్ ఇయర్స్లో ఒక బాక్స్లా ఉంటుంది. ఎక్కడెక్కడ గ్యాప్ ఉంటే ఆ అకాడమిక్ ఇయర్స్ గ్యాప్ అని పెట్టేసి రిమైనింగ్ ఇయర్స్లో ఇక్కడిక్కడ చదివిండు, ఈ కాలేజీలో చదివిండు అని మొత్తం టెన్త్ ఇంటర్ డిగ్రీ బీఎడ్ అన్ని డీటెయిల్స్ ఎంటర్ చేస్తారు వాళ్ళు. సో రిమైనింగ్ ఎక్కడెక్కడైతే గ్యాప్ ఉందో ఆ కాలమ్స్ అకాడమిక్ ఇయర్స్ గ్యాప్ అని పెట్టేస్తారు. సో దానికోసం కంపల్సరీ ఆల్ స్టడీ సర్టిఫికేట్స్ లేదా బోనఫైడ్స్ రెండు ఒకటే, అవి తీసుకెళ్ళాలి మీరు ఎంఆర్ఓ ఆఫీస్కి. తీసుకెళ్ళి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తే వాళ్ళు మీకు ప్రాసెస్ అనేది చెప్తారు. నేను విన్న దాని ప్రకారం ఒక్కొక్క డిస్టిక్లో ఒక్కొక్కలాగా ఉంది. ఒక్కొక్క డిస్టిక్లో తొందరనే ఇస్తున్నారు gap certificate, ఒక్కొక్క డిస్టిక్లో లేట్ అవుతుంది, ఒక్కొక్క మండలంలో లేట్ అవుతుంది. కొంతమంది depending on the M R O office police verification certificate అడుగుతున్నారు. Police verification certificate gap certificate ఇవన్నీ అడుగుతున్నారు. ఎందుకు అడుగుతున్నారంటే ఈ పర్టికులర్ అకాడమిక్ ఇయర్స్ అంటే చదువుకోకుండా ఖాళీగా ఉన్న సంవత్సరాల్లో నీ మీద ఏమన్నా కేసులు ఉన్నాయా, నువ్వేమన్నా క్రిమినల్ చేసి నీ మీద ఏమన్నా ఎఫ్ఐఆర్ బుక్ అయిందా అని కనుక్కోనికి పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ అడుగుతున్నారు. ఇది నార్మల్గా మీ సేవలోనే అప్లై చేసుకోవాలి. మీ మండల్ మీ సేవలో అప్లై చేసుకొని అది పోలీస్ స్టేషన్లో వెళ్ళిస్తే వాళ్ళు చెక్ చేసి మళ్ళీ మండల్ మీ సేవలోనే సర్టిఫికేట్ తీసుకుని ఒక ప్రాసెస్ ఉంటుంది. అది పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ మీ మీద ఏం కేసులు లేవని ఇస్తారు. అది అడుగుతున్నారు కొన్ని ఎంఆర్ఓ ఆఫీసులలో. అది తీసుకెళ్ళి ఎంఆర్ఓ ఆఫీస్లో ఇస్తేనే దాన్ని చెక్ చేసి స్టడీ సర్టిఫికేట్స్ అన్ని చెక్ చేసి ఇస్తారు. ఓకే, ఇప్పుడు నార్మల్గా ఒకటి చెప్పన్నా. సో ఇప్పుడు డిగ్రీ ఫస్ట్ క్లాస్ నుంచి డిగ్రీ ఫస్ట్ క్లాస్ నుంచి బీఎడ్ చేసిన వాళ్ళైతే బీఎడ్, మీ డిగ్రీ స్టడీ సర్టిఫికేట్స్ తీసుకెళ్తే స్టడీ సర్టిఫికేట్స్ని బేస్ చేసుకొని అకాడమిక్ ఇయర్స్ ఫిల్ చేస్తారు. ఇప్పుడు సప్లిమెంటరీ వల్ల గ్యాప్ వచ్చింది అనుకో, ఇప్పుడు డిగ్రీ త్రీ ఇయర్స్ డిగ్రీ కానీ ఫోర్ ఇయర్స్లో ఫైవ్ ఇయర్స్లో కంప్లీట్ అయిపోయింది. స్టడీ సర్టిఫికేట్లో ఫైవ్ ఇయర్స్ అని రాయరు, మీ three years degree three years అనే ఇస్తారు. ఓకేనా? ఇప్పుడు two thousand eighteen to twenty one నా డిగ్రీ, ఎయిటీన్ టు ట్వంటీ వన్ అని స్టడీ సర్టిఫికేట్ మీద రాసిస్తారు. ఒకవేళ నేను సప్లీ వల్ల సప్లిమెంటరీ వల్ల గ్యాప్ వచ్చింది అనుకో, అంటే ట్వంటీ టూలోనో ట్వంటీ త్రీలోనో పాస్ అయిపోయాను అనుకో, మెమో మీద ట్వంటీ టూ ట్వంటీ త్రీ అనే ఉంటుంది. నేను ఎప్పుడు పాస్ అయితే పాసింగ్ డేట్ మెమో మీద ఉంటుంది, అది సంబంధం లేదు. gap certificate అనేది only study certificates bonafides base చేసుకుని ఇస్తారు. సో స్టడీ సర్టిఫికేట్స్లో నువ్వు degree four years five years చదివినా కూడా త్రీ ఇయర్సే ఇస్తారు. ఇంటరు టూ ఇయర్స్ ఉంటే టూ ఇయర్సే ఇస్తారు స్టడీ సర్టిఫికేట్ మీద. నువ్వు సప్లిమెంటరీ వల్ల three years four years pass అయినా కూడా సంబంధం లేదు. అందుకే స్టడీ సర్టిఫికేట్స్ని బేస్ చేసుకొని గ్యాప్ ఇస్తారు. అందుకే సప్లిమెంటరీ వల్ల గ్యాప్ వచ్చినా కూడా gap certificate కావాల్సిందే. సప్లిమెంటరీ వల్ల గ్యాప్ వస్తే తీసుకోవాల్సిందే gap certificate. ఓకేనా? అడుగుతారు కంపల్సరీ. ఇది గ్యాప్ సర్టిఫికేట్కి సంబంధించింది మొత్తము ఇన్ఫర్మేషన్. ఇంకా కూడా మీ దగ్గర ఏమైనా డౌట్ ఉంటే ఫస్ట్ మీ మండలి మీ సేవకి వెళ్ళి మండలి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి ఒకరోజు కనుక్కోండి. కనుక్కొని క్లారిటీగా ఇన్ఫర్మేషన్ మొత్తం తెలుసుకొని ఏమేమి సర్టిఫికేట్స్ కావాలనో తీసుకోండి. ఒకవేళ పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ అడిగితే పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ తీసుకోవాలి. ఫస్ట్ టు డిగ్రీ లేదా బీఎడ్ అన్ని స్టడీ సర్టిఫికేట్స్ తీసుకెళ్ళాలి. ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు మీ ఆధార్ కార్డు కానీ క్యాస్ట్ కానీ రేషన్ కార్డు కానీ తీసుకెళ్ళండి. అవి లోకల్ ప్రూఫ్స్ అన్నట్టు. నేను ఈ మండల్ ఈ విలేజ్కి సంబంధించిన పర్సన్ అని అవి ప్రూఫ్స్. ఓకే, మొత్తం ఆఫ్లైన్ ప్రాసెసే ఉంటుంది. నార్మల్గా ఆన్లైన్ ఏమి ఉండదు. సో కనుక్కోండి ఒకసారి, ఎందుకని బెటర్. మీ మండల్లో మీ ఆఫీస్లో ఎట్లుందని నాకు తెలియదు కదా, కనుక్కోండి. ఇది టోటల్ gap certificate గురించి. గ్యాప్ ఉన్న ప్రతి క్యాండిడేట్ gap certificate తీసుకోవాలి. ఓకే, ప్రతి స్టూడెంట్ అమ్మాయిలైనా అబ్బాయిలైనా గ్యాప్ ఉన్నోళ్ళు gap certificate తీసుకోండి. ఈ gap certificate ఉంటేనే స్కాలర్షిప్ శాంక్షన్ అవుతుంది. ఓకే, మా ఫ్రెండ్స్ కూడా చాలామంది గ్యాప్ ఉన్న వాళ్ళు వచ్చారు. డిగ్రీ అయిపోయినాక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ ఖాళీగా ఉండి పీజీ చేసిన వాళ్ళు gap certificate పెట్టిర్రు. Gap certificate పెడితేనే వాళ్ళకి స్కాలర్షిప్ వచ్చింది. Gap certificate పెడితేనే వాళ్ళ స్కాలర్షిప్ అప్లికేషన్ సక్సెస్ అయిపోయింది, అంత అయిపోయింది, ప్రాబ్లం ఏమి ఉండదు. అండ్ పాత గ్యాప్ సర్టిఫికేట్లు ఎవరి దగ్గర అయితే ఉన్నాయో కొత్తది తీసుకోరి. Two thousand twenty five cpget కదా, ట్వంటీ ఫైవ్లోనే gap certificate తీసుకోరి. పాత గ్యాప్ సర్టిఫికేట్లు కాకుండా కొత్తవి తీసుకోరి, ఈ అప్డేటెడ్ వర్షన్. ఓకే, అది మీకు బెనిఫిట్ అవుతుంది, మీకు సేఫ్ అవుతుంది, ఎక్కడ రిజెక్ట్ కాదు. సరేనా? ఉంటా మరి. ఇన్ఫర్మేషన్ యూజ్ అయింది అనుకుంటున్నా. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ చేయండి. Definitely I will make another video if it is needed. అవసరమైతే మళ్ళీ వీడియో చేస్తా. వేరే ఏమైనా డౌట్స్ ఉంటే ఇలాంటి ఇలాంటి మళ్ళీ ఇట్నే చేస్తా వీడియో. ఓకేనా? అంతే మరి, ఉంటా. Signing off. This is your campus student. If you have any doubt please comment below.